దేశంలో స్థాపించడానికేనేమో ఇన్నేళ్ల నుంచి కానటువంటి ఆ రామ మందిర నిర్మాణం, బాలరాముని ప్రతిష్ట మోదీ గారి చేతుల మీదుగా జరిగింది. శ్రీరామనవమి ఈ రోజు జరుగుతున్నటువంటి హనుమత్ జయంతి, రాముడు తన సొంత ఇంటిలోకి ప్రవేశించిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి ఈ రోజు హనుమత్ జయంతి. మరి ఈరోజు ఈ హనుమత్ జయంతి సందర్భంగా మనమంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులం, రామ భక్తులం, హనుమాన్ హనుమాన్ భక్తులం ఈరోజు ఈ దేశం యొక్క ధర్మాన్ని, సాంప్రదాయాన్ని కాపాడుకునే విధంగా ప్రతి ఊరిలో ఆంజనేయ స్వామి లేనటువంటి ఊరు ఉండదు, ఆంజనేయుడు లేనటువంటి గుడి లేనటువంటి ఊరు ఉండదు. కానీ కొన్ని చోట్ల దేవాలయాలకు ఎప్పుడో పాత దేవాలయాలు వాటికి పైన కూడా కప్పు కూడా లేకుండా కేవలం శిలలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రతి ఊర్లో అటువంటి గుళ్ళన్నింటినీ కూడా మన బంధు హిందూ బంధువులందరూ కూడా రాముని గుడి కానీ, ఆంజనేయ స్వామి గుడి కానీ, శివుని గుడి కానీ, ఆ గ్రామంలో ఏ గుడి ఉన్నా ఆ గళ్ళు ఆ గుడులన్నింటినీ కూడా మనం పునర్నిర్మాణం చేసి బ్రహ్మాండంగా మన ధర్మాన్ని, సాంప్రదాయాన్ని రక్షించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జై బజరంగ్ బలి. ఆ బజరంగ్ బలి మనకందరికీ ఆ శక్తిని ఇవ్వాలని, హనుమంతుడు మనకు ఆ శక్తిని రామునికి వెంబడుండి ఆ హనుమంతుడు తన భక్తిని ఏ విధంగా చాటుకున్నాడో ఈ రోజు మనమంతా కూడా ఆ భక్తిని చాటుకుంటూ మన ధర్మాన్ని కాపాడుకోవాలని మరోసారి అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు వచ్చిన ఈ వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ కూడా హృదయపూర్వకంగా హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి.
ఇప్పుడు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్.